హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? పిల్లల కోసం ఏదైనా స్పెషల్గా చేయాలి అనుకుంటున్నారా? ఇలా అయితే చేసేయండి. తింటుంటే మనకు జున్ను తిన్న ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. చాలా స్మూత్గా చాలా బాగుంది. లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. చూసేదానికన్నా ముందుగా మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అన్నమాట. ఇదైతే నేను రైస్తో చేశానండి. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా వచ్చేసి ఒక కప్ రైస్ తీసుకున్నాను అన్నమాట.
సుమారుగా ఒక కప్పు రైస్కి 15 దాకా అయ్యాయండి.
రైస్ తీసుకుని మిక్సీ జగ్గులో వేసేసుకోవచ్చు. చూడండి, దీంట్లో 3 స్పూన్స్ వచ్చి పంచదారను వేసుకున్నాను. అలాగే పాలు కూడా వేసుకుంటున్నాను. ఇవి ప్యాకెట్ పాలు అండి. నేనైతే పచ్చి పాలే వేసుకున్నాను. కాసుకున్న పాలైనా సరే పర్వాలేదు అన్నమాట. నేను 1 కప్ పాలు అలాగే 1 కప్ వాటర్ కూడా వేసేసుకోవచ్చు. పాలు వచ్చి మరీ చికెన్ పాలు వేసుకున్నాను. అంటే మనం కాసుకున్న పాలు అయితే కొంచెం వాటర్ వేసుకుని కాస్తాం కదా, ఈ మరీ చిక్కటి పాలు అనేసి నేను అలా వాటర్ కూడా వేసుకున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత దాంట్లో ఒక 1 స్పూన్ వచ్చి మైదా, అర టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టేసుకోవచ్చు. మీరు వాటర్ బదులు మొత్తం టోటల్గా పాలైనా సరే వేయొచ్చండి. చూడండి, ఇది మనకు కొంచెం పలుకు పలుకులుగా ఉంటుంది, ఎందుకంటే రైస్ వేసాం కాబట్టి. చూసారా, అలా ఉంటే ఇంకా తీసేసుకోవచ్చు. మరి మెత్తగా అయితే అవసరం లేదు.
కొంచెం బరకగా ఉన్నా పర్లేదండి, రైసే కాబట్టి మనకు మెత్తగా ఉడికిపోద్ది అన్నమాట కుక్ చేసేటప్పుడు. ఇప్పుడు దీంట్లో వచ్చేసి నేను గ్రీన్ పిస్తా ఫ్లేవర్ వేస్తున్నానండి. ఇది వేయడం వల్ల ఏమవుతుందంటే మనకు రుచి బాగుంటుంది, లైట్గా గ్రీన్ షేడ్ వస్తుంది అన్నమాట. మరి ఎక్కువ వేయలేదు నేను, ఒక అర టీ స్పూన్కి వేసుకున్నాను అన్నమాట. మొత్తం అంతా అలా కలిసేలా కలిపేసుకోవచ్చు. తర్వాత నేను దీంట్లో వచ్చేసి ఈస్ట్ కూడా వేసుకుంటున్నాను. చూడండి, అలా ఈస్ట్ వచ్చి ఒక అర టీ స్పూన్ వేసుకున్నాను. ఈస్ట్ లేదు అనుకుంటే మీరు బేకింగ్ సోడా కానీ లేకపోతే ఈనో కానీ వేసుకోవచ్చు అన్నమాట. మొత్తం అంతా కలిసేలా కలిపేసుకొని దీన్ని అయితే సుమారుగా ఒక గంట సేపు పక్కన పెట్టేసి ఉంచుకోవచ్చు. ఈనో వేసుకుంటే ఇలా ఉంటే వెంటనే వేసేసుకోవచ్చు అండి. బేకింగ్ పౌడర్ వేసుకుంటే మటుకి అది కూడా ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకోవాలి, పక్కన పెట్టేసి నానుతుంది అన్నమాట మనకి పిండి. చూడండి, 1 అవర్ తర్వాత మనకు చక్కగా అయితే పొంగింది. ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ కలిపేసుకోవచ్చు.
చూడండి, అలా కలిపేసుకుని పక్కన పెట్టుకుని మనకు టీ గ్లాసులు అన్నది ఉంటాయి కదా, చిన్న కప్స్, నేను ఆ కప్లో అయితే వేసుకుని చేస్తున్నాను అన్నమాట. అలా ఒక గరిటె పెట్టుకుని గరిటెతో ఒక గరిటె పిండి వేసుకుంటే సరిపోతుంది. అలా అన్నిట్లోనే వేసేసుకోవచ్చు.
ఇవి పేపర్ గ్లాసులు కదా, ఆయిల్ గట్టా అవసరం లేదండి గ్లాసులకి అప్లై చేయడానికి.
డైరెక్ట్ వేసేసుకుంటున్నాను. ఇవి వేసుకుని వాటర్లో అయితే వీటిని ఉడికించాలి కాబట్టి నేను అలా వేరే కప్పుల్లో వేసుకుని పెడుతున్నాను అన్నమాట. మనకు గ్లాస్ నానకుండా ఉంటుంది అనేసి. చూడండి, నెక్స్ట్ వచ్చి ఒక బాండీలో వాటర్ వేసుకుని చాట్ బాక్స్ ఉంటాయి కదా, దాంట్లో మనకు చాట్స్ అవి వస్తూ ఉంటాయి. నేను అలా ఒక పెట్టుకున్నాను ఒక బాక్సు. మీరు మామూలుగా గిన్నె అయినా సరే అలా బోర్లించుకుని పెట్టేసుకోండి. దాంట్లో ఒక చిల్లులు బుట్ట పెట్టుకోవచ్చు. ఆ చిల్లులు దాంట్లో ఇవి ఒక్కొక్కటిగా అన్నీ పెట్టేసుకోవచ్చు. ఇది మనకు ఉడకడానికైతే సుమారుగా 15 నిమిషాల దాకా టైం పట్టింది. మూత పెట్టేసి మనం గ్యాస్ నుంచి హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవచ్చు. చూడండి, 15 నిమిషాల తర్వాత అన్నమాట. ఇవైతే మనకు చాలా వేడిగా ఉన్నాయి.
ఇక మనకి ఉడికిపోయినట్టే. నేనైతే స్టవ్ని అయితే ఆఫ్ చేసేసాను. ఈ మొత్తం పూర్తిగా
చల్లారిన తర్వాత తీసి చూద్దాము. చూడండి, ఇవైతే మనకు మొత్తం ఇప్పుడు చల్లారిపోయినాయి. చూసారా, మొత్తం చల్లారిపోయినాయి. ఇప్పుడైతే వీటిని ఓపెన్ చేసి అయితే చూసేద్దాము ఎలా వస్తాయో ఏంటో అనేసి. ఇలా తీయగానే మనకు చాలా స్మూత్గా వచ్చేస్తున్నాయి అన్నమాట. గ్లాస్ని అలా ఓపెన్ చేయగానే చూసారా, చాలా చక్కగా వస్తున్నాయి. వావ్, బాగున్నాయండి. తినడానికి కూడా టేస్ట్ చాలా బాగుందన్నమాట. చాలా బాగా వచ్చింది. మా పిల్లలైతే దీంట్లో సాస్ వేసుకొని తిన్నారన్నమాట. టేస్ట్ బాగుంది అనేసి. నేనైతే మామూలుగా డైరెక్ట్గానే తిన్నాను. తింటూ ఉంటే చాలా బాగుందండి, కమ్మగా, తీపి కూడా కరెక్ట్గా సరిపోయింది. మీరు కొంచెం తీపి కావాలి అనుకుంటే షుగర్ ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల తెలుసు కదా, నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అన్నమాట. చూసారా ఎంతో స్మూత్గానే వచ్చింది కదా. ట్రై చేసేయండి మీరు కూడా. Thanks for the watching. Bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.